హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఈ రోజు మేము jeera మార్కెట్కి వెళ్తున్నాం అనమాట. నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, చాలా మంది అడిగారు సో మార్కెట్ది ఫుల్ వీడియో చూపించండి అనేసి. సో ఈ రోజు అయితే టైం కుదిరింది, అందుకనేసి ఇప్పుడు దగ్గరలో ఉన్నాము. సో మీకు కూడా చూపిస్తాను పదండి, మార్కెట్ ఎలా ఉంటుంది, ఎంత పెద్దగా ఉంటుంది, ఎక్కడెక్కడ నుంచి మనకి jeera అనేది అదే జీలకర్ర అనేది అంటే ఏ ఏ స్టేట్స్కి వెళ్తుంది, ఇంకా ఇక్కడ రాజస్థాన్లో ఏమేమి స్పెషల్ ఉన్నాయి అనేది ఆ మార్కెట్లో కూడా మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే మేము బయలుదేరినాము. చూడండి, మా ఆయన డ్రైవింగ్ చేస్తున్నాడు. హాయ్ చెప్పకు. ఇదిగో చిట్టి తల్లి ఏమో నా దగ్గర కూర్చోయింది. మేమిద్దరం ఎప్పుడు వెనకల సీటే అనమాట మాది. అలాది తండ్రి కొడుకుది ముందర, తండ్రి ముందర కూర్చోవాల్సిందే, డ్రైవింగ్ కావాలి కదా మరి. సో అదే అనమాట. మా పిల్లలైతే ఫుల్ ఎగ్జైట్మెంట్, కార్లో పోవాలా దూరంలో వెళ్ళాలా అనేసి. సో కొంచెం ఈరోజు కొంచెం టైం దొరికింది మా ఆయనకి, అందుకే వెళ్తున్నాము. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. సో jeera market అయితే చాలా తక్కువ ప్రైజేనండి. లాస్ట్ టైం కూడా మేము చెప్పాను కదా, ఇప్పుడు jeera అనేది చాలా తక్కువగా ఉందనేసి. సో వాళ్ళనే అడిగి ఏంటి ఏం లేదనేది ఫుల్గా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. మరి ఇప్పుడైతే మేమైతే దగ్గరలోనే ఉన్నాము. ఇంకా ఎంత టైం పడుతుంది సజ్జు? 5 మినిట్స్లో ఇంకా మనం రీచ్ అయిపోతాము. సో ఇది హైవే దగ్గర కింద అనమాట మార్కెట్ ఉండేది. సో ఇదంతా లోకల్ ఏరియా. మీకు ఒక మంచి వ్యూ చూపిస్తాను పదండి ఇప్పుడు. సో ఇదంతా చూస్తున్నారు కదా, కొండ పైన అక్కడ ఇల్లు ఉన్నాయి, ఇంకా కొంచెం మిస్ అయిపోయింది. సో రిటర్న్ వచ్చేటప్పుడు చూపిస్తాను. ఇది కొత్తగా కడుతున్న మార్కెట్ ఈ ఏరియా అంతా.
సండే.
మనం వచ్చినాం కదా అక్కు ఇక్కడికి వచ్చినాం కదా.
వచ్చినా. गाने लेके उधर से।
ఇదంతా కొత్త మార్కెట్ అన్నమాట.
अभी
మన సైడ్ మార్కెట్ అంటే ఒక్కొక్కటి ఒక్కో చోట ఉంటుంది కదా, ఇక్కడ మొత్తం ఒకటే చోటనే 3 మార్కెట్లు ఉన్నాయండి. ఒకటి jeera market, vegetable market, fruits market అన్నమాట. అంతకుముందు మా వారు మండికి ఇక్కడికే వచ్చేవారు ప్రతి సండే, ఎందుకంటే ఇక్కడ ఫ్రెష్ గా దొరుకుతుంది, నెక్స్ట్ కొంచెం కాస్ట్ కూడా తక్కువగా ఉంటుంది కదా. సో ఇప్పుడు ఎండాకాలం కదా, బాగా ఎండలు ఉండేది, మా వారు వచ్చేటానికి మరీ ఎక్కువ ఎండ ఉండేది అనేసి వెళ్ళడం అయితే మానేశారు. సో ఇదే అన్నమాట jeera market. సో ఇక్కడ కొంచెం మనకి ఫ్రెష్ గా తక్కువ ధరలకి అన్ని మంచిగా దొరుకుతాయి. సో అందుకని కొంచెం టైం తీసి మరీ ఇక్కడికి వచ్చాం.
అండి ఇది ఎంట్రన్స్ అన్నమాట jeera మార్కెట్ the. ఇప్పటికైతే లోపలికి వెళ్తున్నాము.
చాలా పెద్దగా ఉంటుంది మార్కెట్. లోడ్ అంతా దించుతున్నట్లున్నారు. మేము లాస్ట్ టైం సండే వచ్చినాం కాబట్టి ఆ రోజు మార్కెట్ బంద్ ఉంది. ఇప్పుడు చూస్తేనేమో బాగా కలకలలాడిపోతుంది. ఇదిగోండి, మొత్తం లోడ్ అంతా దించుతున్నట్టున్నారు. ఇవన్నీ jeera market షాప్స్ అన్నమాట. చూడండి, ఏడ చూసినా గానీ పెద్ద పెద్దవి గాడీలు నిలబడినాయి. అంటే ఇప్పుడు లోడ్ వచ్చింటది కదా, సో కొంతమంది అయితే మొత్తము సంచి సంచి తీసుకుపోతలకి బాగుంటుంది. ఈడ ఫుల్గా సరుకు అయితే బయట పెట్టినారు ఏడ చూసినా. స్మెల్ మాత్రం భలే వస్తుంది. ఇప్పుడు షాప్ దగ్గరికి వెళ్తున్నాం, పోదాం. ఇది ఆముదము, నూనె చేస్తారు కదా, మేమైతే ఆముదం అంటాము వీటిని, ఇత్తనాలని. చూడండి, ఏందో నాకు అర్థం కాకుంది, పింక్ పింక్ కలర్ లో ఉన్నాయి ఈ గింజలు. మన సైడ్ నేను ఎప్పుడు చూడలే.
అమ్మ ఆడపెట్టిన అక్కడ
ఇదిగోండి.
270.
వాసన భలే ఉంది ఫజ్జు. ఇది లోపల గోడౌన్ ఉంది, చూద్దాం రండి. ఆట ఎక్కువ అయిపోతుంది. ఇక్కడైతే అంతా లోడ్ వేస్తున్నారు, పోతున్నాయి అన్నమాట. పైకి ఎక్కుతారా? ఎక్కు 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 చిన్నుదా. ఇక్కడ ఇంకో షాప్కి అయితే వచ్చినాము. కొన్ని కొన్ని షాప్లో మాత్రమే విడిగా ఇస్తారు, కొన్ని షాపులలో ఇయ్యరనమాట. ఇక్కడ ఒక షాప్ పేరు చెప్పినారు.
वो वाला भी दिख नहीं रहा है।
అచ్చా
ये बोला ये एकदम साफ आएगा।
అచ్చా,
फाइनल बता दो।
10 रुपये कम दे दो और फाइनल इसमें क्या है?
280।
ప్యాకెట్లో వేస్తున్నాడు ఈయన. నార్మల్ అయితే వేరే చోట ఓపెన్ ఇస్తాడు.
290।
ఇది విడిగా ఒక చిన్న కవర్లో పెట్టినాడు, చూపిస్తున్నాడు ఈయన.
ये खा के देखो,
చూడు ఫజు ఎట్లుంది.
खा के देखो, खा के देखो,
అసలు రావడం లేదు కదా స్మెల్.
ఏ క్యా హై జో అభి దియా ఏ వాలా?
सेम ही है, मान लीजिए क्वालिटी अलग अलग रहती है। कान फूट जाता है।
ఇది ఇది తీసుకున్నాం కదా.
आप कहाँ से हो?
మగర్ రాజస్థాన్ లోకి వहाँ बहुत సారా సెటిల్ है, పూరా బిజినెస్.
Rajasthan कमा देते ना
ఇదిగోండి 3 ప్యాకెట్లు తీసుకున్నాము. ఇది కొంచెం మన షాప్ లో ఉంటది కదా అట్లా.
आपके जीरे में क्वालिटी।
ఇవి మెంతులు ఉన్నాయి, ఇదిగోండి మెంతులు. కైసా భయ్యా మేథి కిలో కిట్నా?
మెంతులు ఒక కిలో వచ్చేసి 45 రూపీస్ అంట. మన సైడ్ ఎంత అనేది కామెంట్ చేయడం మర్చిపోదండి. ఒరిజినల్ జీరాని ఎలా గుర్తుపట్టాలి అనేది ఒక షార్ట్ వీడియో తీస్తాను. సో ఆ వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఇంకా మార్కెట్ నుంచి అయితే మేమైతే ఇంటికైతే బయలుదేరుతున్నాం. మరో బ్లాగ్ తో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బై.